వైసీపీ కీలక నాయకుడు బొత్స సత్యనారాయణ విశాఖ నుంచి ఎమ్మెల్సీగా నామినేషన్ వేశారు. ఆయన గెలుస్తారా అంటే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగని ఈజీగా గెలుస్తారు అని చెప్పడానికి లేదు. tdp కూటమి పోటీకి దిగితే మాత్రం వైసీపీకి చుక్కలు చూపించడం ఖాయం. అందుకే జగన్ కూడా రంగంలోకి దిగిపోయారు. ఇదిలా ఉంటే బొత్స గెలిస్తే అది వైసీపీకి బూస్ట్ ఇచ్చినట్లుగా ఉంటుంది. అంతేకాదు, విశాఖ జిల్లాలో వైసీపీ మళ్లీ లేచి నిలబడ్డానికి ఒక ఆస్కారం ఇచ్చినట్లుగా ఉంటుంది. అదేవిధంగా అటు శాసన మండలిలో ఒక సీనియర్ నేత పార్టీకి దొరికిన వారు అవుతారు. అదేవిధంగా ఆయన ద్వారా కూటమి ప్రభుత్వం మీద సీరియస్గా విమర్శలు వేయించడం ద్వారా వైసీపీకి పొలిటికల్ మైలేజ్ సాధించాలని జగన్ భావిస్తున్నారు. వైసీపీ ఇప్పుడు విపక్షంలో ఉంది. దీటైన నాయకులు కావాలి. ఆ లోటుని బొత్స తీరుస్తారు అన్నది జగన్ బలంగా నమ్ముతున్నారు. వైసీపీ వరకు చూస్తే ఇప్పుడు గడ్డుకాలం నడుస్తోంది. పార్టీలో పూర్తిగా స్తబ్దత ఆవరించింది. వైసీపీ నుంచి చూస్తే ఎవరూ గట్టిగా బయటకు మాట్లాడడానికి ఆలోచిస్తున్న నేపథ్యం ఉంది. బొత్సాని గెలిపించడం ద్వారా వీటికి జవాబు చెప్పాలని జగన్ భావిస్తున్నారు. మళ్లీ పార్టీ పుంజుకుంటోంది అన్న సంకేతాలు పార్టీ జనాలకు పంపించాలన్నది ఆయన ఆలోచనగా చెబుతున్నారు. ఇంకోవైపు చూస్తే ఉత్తరాంధ్రకు కేంద్ర బిందువుగా విశాఖ ఉంది. విశాఖ ముఖద్వారంగా చేసుకుని ఉత్తరాంధ్ర పాలిటిక్స్ సాగుతోంది. అగ్నికి వాయువు తోడు అన్నట్లుగా అసలే బలంగా ఉన్న tdp కి janasena తోడు అయింది. ఈ రెండు పార్టీలు విశాఖలో గట్టిగా ఉన్నాయి. బీజేపీ నుంచి అనకాపల్లి ఎంపీ అయిన సీఎం రమేష్ కూడా పవర్ఫుల్ నేతగా కూటమి నుంచి కనిపిస్తున్నారు. మరి ఇంతమందిని కట్టడి చేయాల్సి ఉంటుంది. ఇటీవల ఎన్నికల్లో విశాఖలో వైసీపీ ఓటమి పాలు కావటం కాదు, కాకావికలు అయ్యింది. వైసీపీకి విశాఖలో గట్టి నేతలు ఎవరూ లేరు అన్నది అందరికీ తెలిసింది. ఆ లోటుని తీర్చేందుకు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ని ప్రోత్సహించినా ఆయన ఆశించిన స్థాయిలో పని చేయలేకపోతున్నారు అని అంటున్నారు. ఆయన జిల్లా నేత అవుతారు అనుకుంటున్నారు, కానీ ఆయన మొత్తం పార్టీని కట్టడి చేయలేకపోతున్నారు. పార్టీలో సర్వమోదం ఆయన దక్కించుకోలేకపోతున్నారు. కూటమి ఎత్తులకు పై ఎత్తు వేయాల్సిన వేళ మరో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వంటి వారు ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉంది అంటున్నారు. అందుకే బొత్సను గెలిపించుకుంటే విశాఖ జిల్లా కేంద్రంగా కూటమి సాగిస్తున్న రాజకీయానికి అడ్డుకట్ట వేయాలని కూడా వైసీపీ అధినాయకత్వం భావిస్తోంది. అలాగే విశాఖ జిల్లా రాజకీయాలను సైతం చెక్కబట్టేలా వైసీపీ చూస్తోంది. మొత్తానికి బొత్స గెలుపుతో ఇటు స్వపక్షంతో పాటు అటు విపక్షానికి కూడా ఒక జవాబు చెప్పాలన్నదే వైసీపీ అధినాయకత్వం ఆలోచన అని అంటున్నారు. మరి బొత్స విజయం సాధిస్తేనే ఇవన్నీ జరిగేది అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.